ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ యాక్ట్ టూ థౌజండ్ ఫోర్టీన్ పునర్విభజన చట్టము రెండు వేల పద్నాలుగు కృష్ణా నది మీద గోదావరి నది మీద ఉన్న ప్రాజెక్టులను కేంద్ర ప్రభుత్వానికి స్వాధీనం చేయడానికి విధి విధానాలను ఖరారు చేయడమే కాకుండా కొత్త ప్రాజెక్టుల నిర్మాణం కోసము ఎవరెవరు ఉండాలనేది కూడా ఇందులో రాసిరు ఈ చట్టాన్ని రూపొందించినప్పుడు ఈ చట్టాన్ని లోక్సభలో ఆమోదించడానికి మీరు కూడా ఓట్లు వేసి ఈ చట్టాన్ని రూపొందించు అసలు విభజన బిల్లు రూపొందించింది ఎవరు భయసాం అన్నాడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ విభజన బిల్లును ప్రధానంగా జయరాం రమేష్ గారు చిదంబరం గారు దిగ్విజయ్ సింగ్ గారు ప్రణబ్ ముఖర్జీ గారు వారి పర్యవేక్షణలో ఆ రోజు ఏపీ రియాగ్నైజేషన్ యాక్ట్ బిల్లు రూపొందించబడ్డది కోర్స్ ఇది రేవంత్ రెడ్డి గారికి తెలిసే అవకాశం లేదు ఎందుకంటే ఆయన అప్పుడు తెలంగాణ ఉద్యమంలో లేడు అంతకంటే కాంగ్రెస్ పార్టీలో లేడు ఆయన అప్పుడు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును వ్యతిరేకిస్తూ రెండు కళ్ళ సిద్ధాంతంతో చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీలో దీక్ష చేస్తే ఉన్నాడు రేవంత్ రెడ్డి గారు కూడా ఆనాటి తెలంగాణ ప్రభుత్వం చంద్రశేఖరరావు గారే స్వయంగా ఆయన నేతృత్వంలో ఉన్న శాఖ పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై మూడు నాడు పదిహేడవ కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు మీటింగ్ లో స్పష్టంగా ఈ ప్రాజెక్టులను కేంద్ర ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేస్తున్నామని ఈ నిర్ణయం తీసుకుంది అప్పచెప్పడానికి నిర్ణయం కాలేదు అప్పచెప్పకుండా తెలంగాణ నుంచి ఆ రోజు హాజరైనటువంటి స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు పేరా నంబర్ సెవెంటీన్ పాయింట్ లెవెన్ లో ఏం చెప్పారో చెప్పాను నేను టు దిస్ స్పెషల్ చీఫ్ సెక్రటరీ ఐ క్యాడ్ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ స్టేటెడ్ దట్ దే డు అగ్రీ ఫర్ ట్రాన్స్ఫర్ ఆఫ్ ద కాంపోనెంట్స్ ఆఫ్ శ్రీశైలం అండ్ నాగార్జున సాగర్ అండ్ స్ట్రెస్డ్ దట్ ద మ్యాటర్ మే బి రెఫర్ టు ద అపెక్స్ కౌన్సిల్

రాష్ట్రంలో వీళ్ళు మంత్రులు కేంద్రంలో కేసీఆర్ మంత్రి ఆనాడు పదవుల కోసం తెలంగాణ హక్కులను తాకట్టు పెట్టిందే ఈ చంద్రశేఖర్ రావు పోతిరెడ్డిపాడు పెద్దగా చేయడానికి ఆనాటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తెచ్చిన జీవోలు జీవో నంబర్ నూట డెబ్బై పదమూడు తొమ్మిది రెండు వేల ఐదు జీవో నంబర్ రెండు వందల ముప్పై మూడు పంతొమ్మిది డిసెంబర్ రెండు వేల ఐదు మరి మేము మంత్రులు ఎప్పుడు రాజీనామా చేసినాం బైసాబ్ కాంగ్రెస్ సంకీర్ణంతో టిఆర్ఎస్ తెగదెంపులు ఇది ఏ రోజు పత్రిక జూలై నాలుగు రెండు వేల ఐదు జూలై నెలలోనే ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణకు అన్యాయం చేస్తుందని గడ్డిపోచల్లాగా మా పదవులు వదులుకొని బయటకు వచ్చింది మేము